అలాంటి మహానుభావుడు మోకరించి ప్రార్థన చేస్తుంటే అది కూడా సాష్టాంగ పడిపోయి నేల మీద పడిపోయి ముఖమును నేలకు మోపి, నేను హీరో అవ్వాలని, విలన్ అయిపోవాలని, జీరో అవ్వాలని నాకు ఏమి ఇబ్బంది లేదని జీరోగా చేసినా నాకు ప్రాబ్లం లేదు. నాకు తెలిసినంత వరకు దేవుని వాక్యమే హీరో. ఇంట్లో ఏ ఒక్కడో, సంఘములో ఏ ఒక్కరో శపితమైన అనుభవాలతో ఉంటే ఓటమి సంఘం అంతటికి ఇంటందరికి వస్తుంది. మారు మనసు పొంది బాప్తిస్మాన్ని పొంది మళ్ళీ సిగ్గుబల్ల ఆచారంలో పడుతున్నావే, వేషధారిగా మారిపోతున్నావే. నీ వల్లే కుటుంబానికి దరిద్రం, నీ వల్లే సంఘానికి నష్టం. క్రిస్మస్ కేంద్రంగా ఆచారాలతో సాంప్రదాయాలతో తలమునకలై దేవుని తలడింపజేయుచున్నటువంటి నామకార్థ క్రైస్తవ విధానాలను చీల్చి చెండాడుతూ, ప్రేమ సువార్తను ప్రకటిస్తూ, మహిమోపదేశమును నూరిపోస్తూ, ప్రభుని రెండవ రాకడ కొరకే మొదటి రాకడ సందేశములో ధ్యానం చేయబోతున్నాం. ఈ టైటిల్ కడుపులో పెట్టుకో. ప్రభుని రెండొక రాకడ సిద్ధపాటు కొరకే మొదటి రాకడను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందులో బేస్లు ఏం చెప్తాను ఒకటి మీకు. తను వస్తానని చెప్పి వచ్చాడు కనుక ఈసారి కూడా మళ్ళీ వస్తాడు, అంతే సింపుల్, దానికి పెద్ద బీభత్సమే లేదు. తన మొదటి ప్రవచనం మొదలుకొని ప్రతి దాన్ని నెరవేరుస్తూ ఆయన భూమి మీదకి వచ్చాడు మొదటిసారి. ఇక రెండవసారి కూడా అంతే పక్కాగా వస్తాడు అనే సత్యాన్ని ప్రపంచానికి తెలియచేస్తూ, వారిని హెచ్చరిక చేస్తూ, వచ్చేస్తున్నాడు మళ్ళీ, ఇంకా అప్పుడు వచ్చాడంట కాదురా అని రేపుటే ఏకైక లక్ష్యంగా ఈ మాసమంతా మనము మొదటి రాకడ విషయమును రెండవ రాకడకు సిద్ధపరచుట కొరకే ప్రస్తావిస్తాం. అతనేమో పరిశుద్ధుడు, చేసిందేమో ప్రార్థన, చేరిందేమో ప్రార్థనలు ఆలకించువానికి, జవాబు మాత్రం నో. అందుకని నేను టైటిల్ ఏం పెట్టానంటే, జవాబు పొందని పరిశుద్ధుల ప్రార్థనలు. చేసినోడు అగ్గి నిప్పు, కానీ ప్రార్థన కాదు. అలా నేను ఒప్పుకో, నాకు కుదరదు. ఇప్పుడు నీ బోటోడో నా బోటోడో అనామకుడో అభాగ్యుడో అర్పకుడో కాదండి బాబు, పరిశుద్ధుడు చేశాడు ప్రార్థన. అది కూడా అది కాదు చిన్న కన్నా బుజ్జి అలా కాదు. ఏయ్ నీ వేళ నీ ముఖం ఇక్కడ నేల మోపినలా. ఎవడైనా ప్రార్థన చేసేవాడిని ప్రార్థన మధ్యలో ఎక్కడొస్తాడా? ఏ రూపాయలు ఎక్కడ వస్తాడు ఇక్కడ మరి? అవును, చిన్నపిల్లలు ఇంకెవరు ట్రై చేసుకుంటే సైలెన్స్ అనొచ్చు. ఇక ప్రార్థన మధ్యలో లెగ్గొట్టేసింది ఎవరో మీరు మాట్లాడతలేదు. మేము ఎప్పుడైనా ఒకసారి అత్యంత అరుదుగా ఐఎఫ్జేలో కూడా కొంతమంది ప్రార్థన చేస్తుంటే మైక్ ఆపేస్తాం. అంత మతి సూతి లేకుండా చేస్తాడండి, మరి ఏం చేయను?
ప్రభా క్షమించి ప్రభా అని ఒక మాట అనుకొని నిర్మోహం మైక్ కట్టేదా నేను. లేకపోతే మా వాళ్ళు తటపడేస్తారు, ఎందుకు వచ్చింది మళ్ళీ అన్నకన్నా మా వాళ్ళు ప్రార్థన చేస్తుంటే మైక్ కట్టేయడం చెప్తాడు, ఎందుకు వచ్చింది సావు లేనిపోయిందని వీళ్ళు భరింతుంటారు. నేను ఉంటే మట్టుకు ఎలాంటి దుర్మార్గం, అక్రమం, అడ్డుగోలు పని జరిగితే అర్జెంటుగా మైక్ ఆపారంట అంతే, మొహమాటం ఏం లేదు. నేను ఒక మాట అంటాను ఏమనుకోకుండా, నేను మైక్ ఆపేస్తే కూడా ప్రేయర్ కంటిన్యూ అవ్వాలా, ప్రేయర్ ఆగాల? మైక్ అడిగి లింక్ మైక్ ఆగగానే ఆడు ఆపేస్తాడు. మీరు మిగతా వివరాలు నన్ను అడగొద్దు, మీరు దేవునికి స్తోత్రం. ఇప్పుడు కరెంటు పోయిందా, ఆపాలా ప్రార్థన? మాట్లాడతలేదు. ఇప్పుడు నువ్వు మా పాట పాడుతున్నావు, కరెంటు పోతే ఆపేస్తావా? మైక్లో చెప్పా మాట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకంటే మన పవర్ సప్లై మైక్ సెట్ కాదు, యాంప్లిఫైర్ కాదు, ఈ బాక్సులు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. నాకు ఎలాగో కొంచెం గొప్ప ప్రపంచాన్ని చూసి కంగారు పడే అంత పొట్ట ఉంది కాబట్టి ఎప్పుడన్నా కరెంటు పోతే ఎక్కలేసని యాంప్లిఫైర్ ఇదేరా బాబు, నువ్వు కరెంటు పోతే భయం లేదని చెప్పేస్తుంటాను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నేను అనేది ఏమిటంటే యెహోషువ ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనలో న్యాయం ఉంది, ఆ ప్రార్థనలో భారం ఉంది, ఆ ప్రార్థనలో తండ్రి మనసు ఉంది, ఆ ప్రార్థనలో దేవునికి మహిమ రావాలనే భారం ఉంది. ఆ ప్రార్థనలో నీ జనులు ఓడిపోకూడదు ప్రభువా, వారు జయించాలి ప్రభువా, ఒక్క ఆత్మ కూడా నేల రాలకూడదు ప్రభువా అనే ఒక తండ్రి మనసు, తాపత్రయం, ఆర్ద్రత, భావన, భారం, కన్నీరు అన్నీ ఉన్నాయి. But yet God said no. అయినప్పటికీ దేవుడు నో అని చెప్పాడండి. 31 మంది రాజుల్లో ఒంటి చేత నేల కరిపించే యేసు రక్తమే జయం. పలహారం పంచిపెట్టినట్టుగా రాష్ట్రాలు, జిల్లాలు భక్తులకు పంచిపెట్టాడండి పెద్ద మనిషి. అలాంటి ఒక అద్భుతమైన విజయవంతమైన దైవజనుడు ఒక నరుని ప్రార్థన విని యెహోవా సూర్య చంద్రులను ఆపిన అటువంటి దినం ఒక చరిత్రలో లేదని చెప్పాడే. అలాంటి యెహోషువ. ఆమేన్. ఆ పదం చదివితే నాకు ఎన్ని వేల సార్లు చదివినా కొత్తగా తాజాగా బీభత్సంగా ఉంటుంది. ఒక నరుని మనవి విని యెహోవా సూర్య చంద్రులను ఆపిన దినము వంటి దినం చరిత్రలో ఇంక లేదంటాడు. అయ్యి ఏంటండి బాబా రోజు, అసలు అలాంటి రోజు లేదంట. ఏయ్ సూర్యుడు ఆగా అంటే సూర్యుడు యేసు చూశాడు, ఇంకా నా కుమారుడు నా నామములో చెప్పాడు, నాకు సోదరుడు ఆగా అలాంటి యేసు వాడిపోకు. అది కూడా స్పాట్ చెప్పాడు. నువ్వు అయ్యాలో, నువ్వు గిబియోన్లో అంటే సెంటీమీటర్ కదులుతలేదు వాళ్ళు. ఇలాంటి పెద్ద మనిషి ప్రార్థన చేస్తాను యేసు ప్రభు వచ్చి, నువ్వేంటి ఇక్కడ ఏడుతున్నాడుగా అన్నాడు. ఇది ఇప్పుడు నీవో నేను అయితే మన బతికి ఇంతవరకు ఓపిక పెట్టాడు చాలా ఎక్కువని ఫీల్ అయిపోయి సంతోషపడిపోయి సభలు కూడా వచ్చేయచ్చు. ఆయన యెహోషువ అండి, అందులో స్వప్రయోజనం కొంచెం కూడా ఉండని ప్రార్థనా పరుడు. మీరెవరు ఆమేనంటలా? యెహోషువ చేసిన ప్రార్థనలో పోరాటాలు అతనికి ఎంత వచ్చిందంటారా? ఏం మహానుభావుడే, ఎంత త్యాగం కలిగిన వాళ్ళండి. మరి మేము ఎన్ని యుద్ధములు చేసాము కనుక మరి మాకు మొదటి అర్పణ హల్లెలూయా, చిచ్చి అసలు గొడవ లేదు, పంచిపెట్టేస్తున్నాడండి. అలాంటి మహానుభావుడు మోకరించి ప్రార్థన చేస్తుంటే అది కూడా సాష్టాంగ పడిపోయి నేల మీద పడిపోయి ముఖమును నేలకు మోపి చేతులు చాపి దండం పెట్టి, ప్రభువా కనికరించయ్యా, నీ ప్రజలు ఓడిపోకూడదయ్యా, నీ ప్రజలు చచ్చిపోకూడదయ్యా, నీ నామానికి అవమానం వచ్చిందేమో ప్రభువా, అయ్యా నీ ప్రజలను గెలిపించు బాబని పొలామని చేస్తుంటే ఆయన వచ్చి అంటాడు, నీ వేళ నీ ముఖమును నేల మోపాను, ఎందుకు మొరపెడతావు? లేక ప్రార్థిస్తున్నవాడు పరిశుద్ధుడు కాదా? పరిశుద్ధుడే. ప్రార్థించింది ప్రభువు కాదా? ప్రభువుకే. ప్రార్థనలో స్వార్థం ఉందా? లేనే లేదు. ప్రార్థన ప్రజల కోసం కాదా? ప్రజల కోసమే. ఆ ప్రార్థన జనాల్ని గెలిపించమని కాదా? అవును. But still the answer of the Lord was no, not yes. అయినను దేవుని జవాబు కుదరదు. మరి ఎంత పెద్దోడైనా తేడా చేస్తే అలాగే ఉంటుంది మరి. అంటాక ఆయనే తేడా చేయలేదు. ఒకటి దగ్గర రెడీగా ఉంటుంది, డైలాగ్ వేసేస్తాడు కంగారు పడిపోయి. అక్కడ తేడా లేదండి బాబు. మరి ఎక్కడ తేడా ఉందంట? ఆయన బృందములో ఎవడో తేడా చేశాడంట. సభ్యులారా మీకు వందనములు. ఒక్కరు చెప్పలా. ఇప్పుడు నిన్నేమనలేదు, వందనాలు చెప్పాను కదా, ముందే గతుక్కుమని పోయి అయ్య బాబాయ్. పోనీ ఆ భక్తుడు కూడా ఎవరో ఆకాన్ అనేవాడు, అతడు కూడా తిరిగిపోతాడు, తాగుపోతాడు, పనికిమాలినోడు కాదు, అగ్గిలాంటి క్యాండిడేట్. అతని కళ్ళ ముందే ఒకడు మోషే అహరోనుల ఎదుటే ఇలాంటి పిల్లలందరూ చూస్తుండగా మోయాబు స్త్రీని తీసుకెళ్లి పచ్చి వ్యభిచారం చేసిన భ్రష్టత్వం తన కళ్ళ ముందు కనపడింది. బిలాము పాపిష్టి బోధనలు విగ్రహార్పితాలు తిన్న దృశ్యాలు కనపడ్డాయి. ముక్కుల్లోకి వచ్చేదాకా మాంసం తిన్న తిండిబోతలు తన కళ్ళ ముందు ఉన్నారు. మోషేకు ఎదురు లేచిన కోరహు లాంటి దుర్మార్గులను తన కళ్ళ ముందు ఉన్నారు. ఇంతమందిని చూసుకొని ఎప్పుడు టెంప్ట్ అవ్వాలి క్యాండిడేట్. చిచ్చి బలహీన పళ్ళ 100 250 మంది వచ్చి నువ్వే అంటే పెద్ద అని మోషే అని ఉంటా కూడా, అమ్మ తప్పు అని మోషే గారి వెనకాల నుంచున్నాడు. అందరూ మాంసం వెళ్ళిపోతుంటే మనోడు ఇక్కడే ఉన్నాడు. అందరు తిరుగుబాటు చేస్తుంటే మనోడు కుదురుకున్నాడు. ఎక్కడా మనిషి తేడా రాలేదు. కానీ అదేం దరిద్రమో కానీ మంచోడే వంక పెడతాకేముంది క్యాండిడేట్లో.
వంక పెట్టినోడు వంకరోడు అన్నంత మంచోడు. అయితే అనుకున్న ఏకైక వీక్నెస్ ఏంటంటే మంచి కాస్ట్లీ గుడ్డ కనపడితే శోధన వచ్చేస్తుంది. షీనారు వస్త్రం కనపడిందంటే అల్లెళ్ళు ఇంకా పేనం కొట్టుకులాడిపోయింది మనోడికి. ఇంతటి భీకర పోరాటములు చేసిన పిమ్మట, అఖండ విజయమును సాధించిన పిమ్మట, రాజ్యమేమైనా సొంతమగుచున్న వేళ ముతగుడ్డ ధరించి జఫన్యాలాగా నుంచుంటామా? చిచ్చే, ఓ షినారు వస్త్రమును ధరించదము, విజయోత్సవ వేళ సంరంభంగా ధరించదమని కృతజ్ఞత కుటం పెడతాం. ఎలాగో ఒక సభలు కిక్ అయిపోతే ముందే సొక్కా కొని పెట్టేశాడు. కొంతమంది అయ్యగారులకి అమ్మగారులకి అందరికీ వందనాలండి. వాళ్ళకి తిండిపోతోలు కాదు, తిరుగుబోతోలు కాదు, తాగుబోతోలు కాదు, అసలు ఏ పోతూ కాదు, మంచి భక్తులు. ఎంత మంచి భక్తులకు కూడా కాస్త ఖరీదైన గుడ్డ కనపడితే చోదన వచ్చింది. నీ చిత్తమైతే నాకు అది దయచేయి అంటే, ఇప్పుడు నీ చిత్తమైతే అనే సెంటిమెంట్ వేసి యేసు ప్రభుని ఇరుకుని పెట్టేసామన్న ఫీలింగ్ ఇడికి. రేయ్ తాతకి దగ్గులు నేర్పకు, దేవునికి స్తోత్రం. మనవడంట తాత దగ్గరికి తాత దగ్గు అన్నాడంట. అటు దగ్గిదే కలిసిపోన్నాడు కదా తాత. నువ్వు ఎందుకులా లేనిపోని ప్రయత్నం, తప్పు కదా. ప్రభా నీ చిత్తమైతే నీ ఇష్టం ప్రభా, నాదేం కాదు, మరి నాకెందుకు బాగా నచ్చేసింది. ఈడి ఇష్టం ఏంటో ఈడి ఇంట్రెస్ట్ ఏంటో అన్నీ చెప్పేస్తాడు. మళ్ళీ లాస్ట్ నీ ఇష్టం ప్రభా, ఎందుకంటే నీ బిడ్డగా మరి నా ఇష్టం నా అభిప్రాయం నీకు చెప్పాను, మరి నీ ఇష్టం తండ్రి. నేను ఒక మాట అంటాను చాలా కాలంగా, పరలోకంలో సెంటిమెంటల్ ఫూల్స్ ఎవరు ఉండరు, నువ్వు లేనిపోని బెమెట్టుకోక ఏసు రక్తం ఇచ్చే. పరలోకముందు నీ చిత్తం ఎలా జరుగుతుందో భూమి మీద కూడా అలాగే జరగాలి. నువ్వు మంచి డైలాగులు మడతెట్టి జాగ్రత్తగా పెట్టేసి ఎలాగైనా ఇరుకుని పెట్టేసి నల్లెలు అనుకుంటే నీకు ఆ పరిసయ్యుడికి తేడా ఉండదు. ఆ ధర్మశాస్త్రోపదేశకులు పరిసయ్యులు యేసుప్రభుని ఇరుకుని పెడదామని చాలాసార్లు ట్రై చేసేవారు. నువ్వు ఆ బ్యాచ్లో ఉంటావు రేపు నుంచి అంతే. పులోమని ఏడ్చి ప్రార్థన చేస్తుంటే ప్రభు అంటాడు, రే నువ్వు ఇక్కడ ఎందుకు మొరపెట్టేస్తున్నావు నాన్న? ఒకడు ఉన్నాడు మీ బ్యాచ్లో, శపితమైన దానిని తెచ్చి గుడారంలో పెట్టుకున్నారు. ఏంటంటే అది అట్లా మీరు అట్లా మాట్లాడక నువ్వు ఎప్పుడు ఈయన కళ్ళు మా బట్టలు మా బంగారం వీటి మీద ఉంటుంది జపం చేస్త్రికి, వాటి మీద కాదురా, శపితమైన వాటి మీద. నువ్వు పదం మార్చేసి తెలివితేటలు చూపించగా యేసుప్రభుకి స్తోత్రం, మీ అందరికి వందనాలు. మాట్లాడరా, నేను శపితమైన తెచ్చామంటే ఎక్లేసిన గుడ్డ తెచ్చుకున్నాను. మనం పదాలు మారుతాం, యేసుప్రభు పదాలు మనం నచ్చం. మరి ఐగుప్తు ధనము అనండి, మోషే ఏమన్నాడు దాన్ని? అల్పకాల పాప భోగము. మనం ఏమంటాం? దేవుని ఆశీర్వాదం, హల్లెలూయా. రే తెలివితేటలు ఎక్కడ చూపించేది? ఐగుప్తు ధనమును గురించి ఏమన్నాడు? అల్పకాల పాప భోగం. దాన్ని మనం పెట్టిన పేరేంటి? దేవుని ఆశీర్వాదం.
నువ్వు బైబిల్లో నూతన వెర్షన్ రాసేసి, అనుకూలమైన పదాలు పెట్టేసి, తెలివితేటలన్నీ ప్రార్థనలు కుమ్మరించేసి జవాబు కోసం ఎదురు చూస్తే పరిసయ్యుడికి వచ్చిన దానికంటే ఎక్కువ వస్తే చాలా గొప్పే. వాడికంటే ఈయన ఏమన్నాడు అంతే మనకు వచ్చేది. అవునంటానికి ఆమెనంటానికి ప్యానం ఊపుతుందా? చాలా కష్టం మరి. కొంతమందికి ఎలా ఉంటుందంటే వేసుకోరు కానీ ప్యానం అంతా అట్ల మీద ఉంటుంది. ఎవరిని వేసుకొస్తే ఎంత బాగుందో, అయ్యో నీకున్నా అలాగే నేను వేసుకోను కదండి, బే పేనం అంతా అక్కడే తలుచుకొని తలుచుకొని ట్రాన్స్లోకి వెళ్ళిపోయి అంతగా కళ్ళలో ఫిక్స్ అయిపోయావు 10 సార్లు. యాక్చువల్గా మరి దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించాడు, మనం కూడా కొనుక్కోగలం. కానీ మరి ఇంకా దేవుడు ఒప్పుకోడు, అంతకన్నా ముందు ఈయన ఒప్పుకోడు కదా మనకి పాస్టర్ గారు ఉన్నాడు. నన్ను విలన్ చేయుటకు తాపత్రయపడుచున్న హీరోలారా, మీ అందరికీ వందనములు. నేను హీరో అవ్వాలని, విలన్ అయిపోవాలని, జీరో అవ్వాలని నాకు ఏమి ఇబ్బంది లేదని జీరోగా చేసినా నాకు ప్రాబ్లం లేదు. నాకు తెలిసినంత వరకు దేవుని వాక్యమే హీరో. అంతకన్నా రేంజ్ ఎవరికి ఉండదో. ఎవడన్నా ప్రయత్నం చేస్తే ఆడి పేరు విలను, యేసు రక్తమే జయము. మీరు ఎవరు ఏమంటలేదు మరి. హల్లెలూయా. The supreme command or everything is the word of God. అంతకన్నా రేంజ్ ఎవరికి లేదు, యేసు రక్తమే. హల్లెలూయా. ఆ బ్యాచ్లో ఎవడో తెచ్చేసుకొని వెండంట, బంగారం అంట, సీనారు వస్త్రం అంట తెచ్చేసాడంట, ఇంట్లో పెట్టేశాడంట. కిస్మిస్ పంటకు మాత్రం తెల్ల షర్ట్ వేసుకొని వచ్చేసాడంట. ఇంటికి వెళ్ళంగానే తీసుకుని రోడ్డు ఎక్కేస్తాడంటాడు. ఓరి బలహీన మానవా, ఎవనికి భయపడుచున్నావురా? ఓ 2 వైట్ డ్రెస్సులు ఉంటాయి, ఎప్పటికప్పుడు ఇది మారితే అది, అది మారితే ఇది, జాగ్రత్తగా దాన్ని మెయింటైన్ చేయటమే. మిగతా అన్నీ అసలు మళ్ళీ తలతల్లాడిపోతే ఏసు రక్తం ఏం చేయం? లోట్లు లోట్లు పెరిగిపోతుంది అవతల. రెయిన్బో ఎక్కడ సరిపోతుందిరా బాబు, అన్ని రంగులు ఉంటే మన దగ్గర. దేవుని స్తోత్రం. స్టిక్కర్ వేసుకున్నాడు కబోర్డ్ మీద రెయిన్బో కలెక్షన్.
నువ్వు ఆయన బాణంలో నువ్వు ఎక్లేసిన అంబుల పొదిలో ఉంటావు అనుకుంటే నువ్వు ఇంకో బాణం మీద పడిపోయావు. అర్థమైనోడికి అర్థమైనంత. హల్లెలూయా. తెచ్చాడంట, గుడారంలో పెట్టాడంట. ఈ సంగతి ఎవరికి తెలియదు? దైవజనుడికి తెలియదు, నాయకుడు తెలియదు. ఏడు చేస్తున్నాడు, మోకరిస్తాడు. దేవుడు అంటాడే, నువ్వు ముందు వెళ్ళి గుడారం చూడు, అక్కడ వాళ్ళు చెబుతాను తెచ్చుకొని ఇక్కడ ఏడు చేస్తున్నావేంటి? ఇంట్లో ఏ ఒక్కరైనా అనండి, సంఘంలో ఎవరైనా శపితమైన అనుభవాలతో ఉంటే ఓటమి సంఘం అంతటికి ఉంటుంది, ఇంటి అందరికీ ఉంటుంది. హలో, ఇప్పుడు ఇందులో నీకు అవునంటే ఆమెనంటే పాయింట్ దొరకలేదు కదా. ఇంట్లో ఏ ఒక్కడో, సంఘములో ఏ ఒక్కరో శపితమైన అనుభవాలతో ఉంటే ఓటమి సంఘం అంతటికి, ఇంటందరికి వస్తుంది. నీ కుటుంబానికి, నీ సంఘానికి నీవే ఓటమి తెచ్చేవాడిగా, అవమానం తెచ్చేవాడిగా, మరణం తెచ్చేవాడిగా, శాపం తెచ్చేవాడిగా, పరిశుద్ధులు, దైవజనులు, నాయకులు దేవుని ఎదుట తల వంచుకుని నిలబడాల్సిన పరిస్థితి కల్పించేవాడిగా ఉంటావా? మారు మనసు పొంది బాప్తిస్మాన్ని పొంది మళ్ళీ సిగ్గుబల్ల ఆచారంలో పడుతున్నావే, త్రాగుబోతులనికి ఎగ్గబడుతున్నావే, తిండిబోతుగా మిగిలిపోతున్నావే, వేషధారిగా మారిపోతున్నావే. నీ వల్లే కుటుంబానికి దరిద్రం, నీ వల్లే సంఘానికి నష్టం. శుద్ధీకరింపబడవలసినది, సరిచేయబడవలసినది శపితమైంది నీలో ఉండగా ఎంత ప్రార్థన చేసిన జవాబు రాదు. ఇటు మళ్ళీ డైలాగ్ ఏం కొడతాడు? అయ్యగారితో ప్రార్థన చేయించుకున్నాను, పని అవుతలేదు, అమ్మగారితో కూడా చేయించుకున్నాను నేను. అయ్యగారు చేశారు మనవారం, ఇవారు అమ్మగారు చేశారు, అయినా సరే ఈ రకంగా పిల్లలు ఎడుతున్నారు ప్రభు అని చెప్తే ఆడు కొంపలో చూసుకోమని యేసుప్రభు చెప్తున్నాడు. వాళ్ళు ఎప్పటికప్పుడు గుడారంలో పెట్టేసి, బీరువాలో పెట్టేసి, సైలెంట్కి వచ్చేసి పరిస్థితులు ఏం బాగుంటుంది ప్రార్థన చేయమంటే పరిస్థితులు బాగోపోవటం కాదు, నువ్వే బాగుంటలేదు. అవన్నీ ఆటోమేటిక్గా కాన్సిక్వెన్సెస్ అవి. నీ శరీరంలో, నీ ఇంట్లో, ఎందుకంటే ఇది ఒక గుడారం, అది కూడా ఒక గుడారం. నీ గుడారంలో శపితమైంది ఏదైనా ఉంటే నీ కొరకు పరిశుద్ధుల ప్రార్థనలు కూడా వ్యర్థమైపోతున్నాయి, జవాబు రాదు. అంటే శుద్ధీకరణ జరగకపోతే, ఆమేన్, శుద్ధీకరణ జరగకపోతే పరిశుద్ధుల ప్రార్థనలు కూడా జవాబులు రావు.